ఇది పాట్నా పైరేట్స్. భరత్ ఈ రోజు మరి స్టార్టింగ్ సెవెన్ లో లేడు అండ్ ఎక్స్ట్రాస్ లో కూడా లేడు, ప్లేయింగ్ లో అస్సలు లేడు. కాబట్టి ఇక్కడ మాత్రం చక్కటి టాకిల్, ఎప్పుడైతే డీప్ గా వెళ్ళి కిక్ ఎగ్జిక్యూట్ చేస్తాడో చక్కగా మంజీత్ టాకిల్ చేశాడు అక్కడ.
హలో కబడ్డీ లవర్స్, నమస్తే. ప్రో కబడ్డీ లీగ్ సీజన్ పదిలో బెంగళూరు బుల్స్ మరో విజయాన్ని అందుకుంది. ముంబైలోని ఎన్ఎస్సిఐ మైదానం వేదికగా సోమవారం జరిగిన తొలి పోరులో బెంగళూరు బుల్స్ ముప్పై ఐదు ఇంకా ముప్పై మూడు ఇలా తేడాతో పాట్నా పైరేట్స్ను ఓడించేసింది. ఆఖరి రైడ్ వరకు ఉత్కంఠగా సాగిన ఈ పోరులో బెంగళూరు బుల్స్ అసాధారణ ప్రదర్శనతో థ్రిల్లింగ్ విక్టరీని నమోదు చేసింది. ఇది బెంగళూరుకు ఐదో విజయం కాగా పాట్నా పైరేట్స్కు ఆరో ఓటమి. ఈ మ్యాచ్ ఫస్ట్ హాఫ్లో దారుణంగా విఫలమైన బెంగళూరు బుల్స్ పన్నెండు ఇంకా ఇరవై ఇలా వెనుకబడింది కూడా. అలాగే రైడింగ్ ఇంకా ట్యాక్లింగ్లో సమిష్టిగా విఫలమైన ఒక్కసారిగా ఆల్అౌట్ అయింది కూడా. దాంతో తొలి అర్ధభాగం ముగిసేసరికి పాట్నా ఎనిమిది పాయింట్ల ఆధిక్యంలో ఉంది. ఇక రెండో అర్ధభాగంలో జూలు విదిల్చిన బెంగళూరు బుల్స్ సూపర్ రైడ్స్ తో పాట్నా పైరేట్స్ పని పట్టేసింది. డిఫెండర్స్ కూడా చెలరేగడంతో బెంగళూరు బుల్స్ పాయింట్ల వేటలో దూసుకెళ్లిపోయింది. సెకండ్ హాఫ్ లో మొత్తం ఇరవై మూడు పాయింట్స్ సాధించి విజయాన్ని అందుకుంది. నలభై నాలుగు సార్లు రైడ్కి వెళ్లిన బెంగళూరు బుల్స్ పదమూడు సార్లు మాత్రమే సక్సెస్ అయింది. చెప్పాలంటే పాట్నా పైరేట్స్ నలభై మూడు సార్లు రైడింగ్కి వెళ్లి పదకొండు సార్లు మాత్రమే పాయింట్స్ తెచ్చుకుంది. ట్యాక్లింగ్ లో బెంగళూరు బుల్స్ ఇరవై ఆరు ప్రయత్నాల్లో పదమూడు సార్లు సక్సెస్ అయింది. మూడు సార్లు సూపర్ ట్యాకిల్స్ పాయింట్లు సాధించింది కూడా. పాట్నా పైరేట్స్ ఇరవై ఆరు ట్యాక్లింగ్ ప్రయత్నాల్లో పద్నాలుగు సార్లు మాత్రమే సక్సెస్ అయింది. బెంగళూరు బుల్స్ లో ఆల్రౌండర్ సచిన్ నర్వాల్ తొమ్మిది పాయింట్స్ సాధించగా డిఫెండర్ సుజిత్ సింగ్ ఎనిమిది పాయింట్స్ తీసుకొచ్చాడు. ఇక పాట్నా పైరేట్స్ లో సచిన్ ఆరు పాయింట్లు, నీరజ్ కుమార్ ఐదు పాయింట్లు, ఇంకా మంజీత్ ఏడు పాయింట్లు సాధించారు.
రైడర్ అవుట్ అంటున్నారు, సెల్ఫ్ అవుట్ అయినారు అంటున్నారు. But let's see.
ఆ లీడ్ బర్కరార్ కాపాడుకోవాలి పాట్నా పైరేట్స్. కాపాడుకునేది చాలా కష్టం. సో ఇది మాత్రం కత్తి మీద సామే, కత్తి కత్తి మీద సామా. నేను ఇక్కడ ఖడ్గం.
సచిన్ తవర్ కి ఇది సూపర్ రేడ్, అది కూడా all sorry do or die raid లో.
సూపర్ ట్యాకిల్ ముగ్గురు అంతకంటే తక్కువ ఉన్నప్పుడు సూపర్ ట్యాకిల్ ఆన్ లో ఉంటుంది. రాఫ్ సూపర్ ట్యాకిల్. ఎస్, వెళ్ళారా? ఎంత అవతల పడేశాడంతే మొసలి పట్టులాగా.
మరి ఇక్కడ అవతల టీం అయితే మూడు సార్లు సూపర్ టాకిల్ చేసింది. ఇక్కడ పాట్నా పైరేట్స్ ఏం చేయగలుగుతుంది? లేదు.
చూద్దాం, ఉన్నది ఒక్కడే. ఆ ఒక్కడు ఏడు మందితో సమానమా చూద్దాం. ఏడు మంది ఇక్కడ మ్యాట్ మీద ఉన్నారు. అదే కాస్ట్లీగా ప్రూవ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఓహో, రెండు పాయింట్లు ప్లస్ ఒకటి మూడు, లీడ్ లోకి వచ్చారప్ప. సూపర్. చూద్దాం మరి బెంగళూరు బుల్స్ అనూహ్యంగా పుంజుకొని ఏమైనా మ్యాచ్ లో వస్తారా? What a victory! What a victory! నరాలు తెగేటువంటి ఉత్కంఠ. బెంగళూరు బుల్స్ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఎవరైనా ఊహించుంటారా? వెనుక నుంచి వచ్చి వెనుకంజ వేయకుండా ముందుకు వచ్చి బెంగళూరు బుల్స్ కుమ్మతలు పడేసిందంతే. What a match!